నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం దేశంలో పెద్ద ఎత్తున పార్లమెంట్ ఎన్నికల వేడి కొనసాగుతుంది. ఇప్పటికే 6 ఫేజ్ల ఎన్నిక పూర్తయింది. కేవలం ఇంకొక 7వ ఫేజ్ మాత్రమే పెండింగ్ ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో జూన్ 4న రిజల్ట్స్ రాబోతా ఉన్నాయి. కౌంటింగ్ డే, బిగ్ డే. ఆ రోజు కోసం అందరూ దేశవ్యాప్తంగా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏ కూటమి ఇండియాలో అధికారాన్ని ఫామ్ చేస్తుంది? ఓవైపు ఇండియా కూటమి, మరోవైపు ఎన్డీఏ కూటమి, ఓవైపు మోదీ వేవ్, మరోవైపు Rahul వేవ్. సో ఇట్లాంటి సందర్భాల్లో ఏ కూటమి అధికారంలోకి వస్తుందని అంచనా ఇప్పటికే అనేక మంది సెఫాలజిస్టులు, పొలిటికల్ సైంటిస్టులు వేస్తా ఉన్నారు. ఎవరు అనాలిసిస్ వాళ్ళకు ఉన్నాయి. ఒకరు ఎన్డీఏ కూటమి అధికారం అంటున్నారు, మరొకరు ఇండియా కూటమిని అధికారంలోకి వస్తుందంటూ కూడా చెప్తున్నారు. సో అసలు ఈ లెక్కలు చూస్తే అసలు ఏం జరుగుతోంది అనేది కూడా మాట్లాడదాం. జూన్ 4 రిజల్ట్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి? ఇప్పటికే అనేక అంచనాల మధ్య ప్రస్తుతం తాజాగా ఉన్నటువంటి అంచనాలు ఏంటి? 6 ఫేజుల తర్వాత అంచనాలు ఏ విధంగా ఉన్నాయి, మారినాయా లేకుంటే ఎట్లా ఉన్నాయి మాట్లాడదాం. మనతో పాటు #U editor గా ఉన్నటువంటి దినేష్ ఆకుల గారు, ఫౌండర్ ఎడిటర్ దినేష్ ఆకుల గారు మనతో పాటు జాయిన్ అవుతారు. డిస్కస్ చేద్దాం. నమస్తే దినేష్ గారు.
నమస్తే.
క్యా సార్, ఇప్పుడు ఇవాళ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తుంటే ఎన్ని సీట్లు ఇండియా కూటమికి, ఎన్ని సీట్లు ఎన్డీఏ కూటమికి వచ్చే అవకాశం ఉంది? మీ అంచనా ఏంటి?
ఫస్ట్ నాకు ఇది చెప్పండి మీరు, why do you think Congress and allies will win this election?
ఖచ్చితంగా చెప్పొచ్చు సార్. ఎందుకంటే మోడీకి ఉన్నటువంటి వేవ్ తగ్గిపోయింది గత 2014 నుంచి 19, 24 అంటే లాస్ట్ 10 ఇయర్స్ నుంచి చూసుకుంటే ఖచ్చితంగా మోడీ చరిష్మా తగ్గింది. దేశంలో మోడీ వేవ్ లేదనేది స్పష్టంగా ఇవాళ అనేక గ్రౌండ్ రిపోర్ట్ చూస్తుంటే అర్థమవుతుంది. మరోవైపు ప్రధానంగా ఇవాళ మోడీ వెళ్తున్నటువంటి ర్యాలీస్, పొలిటికల్ ర్యాలీస్ లో ప్రచారం వెళ్తున్నటువంటి తీరులో చాలా మార్పులు మనం గమనిస్తున్నాం. ముఖ్యంగా ఆయన గత 10 ఏళ్లలో ఏం చేశాడో చెప్పకుండా ప్రతిపక్షాలని ఎందుకు ఓటు వేయకూడదు అడిగే పరిస్థితుల్లోకి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితులు, హిందూ ముస్లిం విద్వేషాలు రెచ్చగొట్టడం, ఇట్లాంటి హిందూ ఎజెండాతోటే ముందుకు వెళ్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా ప్రజల్లో తెలియనటువంటి ఒక సైలెంట్ ఓట్ బ్యాంకు, తెలియనటువంటి ఒక అసంతృప్తి ఖచ్చితంగా మోడీ మీద ఉంది. అది ప్రశాంత్ కిషోర్ తాజాగా చేసినటువంటి ఏదైతే ఆయన అంచనాలో కూడా స్పష్టంగా మోడీ పట్ల వ్యతిరేకత ఉందని ఆయన ఒప్పుకున్నాడు. చాలా మంది సెఫాలజిస్టులు కూడా చెప్తున్నారు. మరొక అంశం ఏంటంటే ప్రశాంత్ కిషోర్ చెప్తున్నటువంటి లెక్కలో 303 ఏదైతే మోడీకి ఉందో అది తగ్గే అవకాశం లేదు, కొంత పెరిగిన ఛాన్సెస్ ఉంటాయి. కానీ స్పష్టంగా అదే ఫిగర్ మీద మోడీ స్టాండ్ అయ్యే అవకాశం ఉందని ఆయన చెప్తున్నాడు. కానీ యోగేంద్ర యాదవ్ లాంటి వాళ్ళు, ఇంకా సీనియర్ సెఫాలజిస్టులు, కొంతమంది అమెరికన్ పొలిటికల్ సైంటిస్టులు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా కొంత మోడీకి వ్యతిరేక గాలి పవనాలు గట్టిగా వీస్తున్నాయి. కొంత మోడీ డౌన్ఫాల్ స్టార్ట్ అయింది ఇండియాలో, ఇదివరకు ఉన్నంత చరిష్మా ఇప్పుడు లేదు అనేది స్పష్టంగా తెలుస్తుంది. అనేక విధానపరమైనటువంటి నిర్ణయాలు, ఓ రకమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి కానీ ఇట్లా అన్ని ఇష్యూస్ బేస్ చేసుకుంటే ఖచ్చితంగా కొంత మోడీకి నెగిటివ్ వేవ్ నడుస్తుందని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు దినేష్ గారు.
చూడండి, బేసికలీ మీరు ఇప్పుడు డౌన్ఫాల్ కోసం మాట్లాడుతున్నారు కదా, then you have to see the basics. Basically basics ఏంటంటే 2014లో ఇప్పుడు నరేంద్ర మోదీ గారు గెలిచారు ఎలక్షన్స్ అప్పుడు మీకు గుర్తుంటుంది, సునామీ ఉన్నది, నరేంద్ర మోదీ హవా ఉన్నది, నరేంద్ర మోదీ హవా ఉన్నదంటే ఎంత సునామీ అవుతే కూడా how many seats he got? 282 seats వచ్చింది. దాని తర్వాత 2019లో 303 సీట్స్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు అంటారు he gave పాయింటర్కి అబ్కి బార్ 400 పార్. సో నేరేషన్ అతను చేంజ్ చేశారు. So everyone started talking ki 400, will he touch 400 or will he not touch 400? No one was talking ki will he lose or will he win.
Exact. ఇక్కడ చిన్న అంటే మోడీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు దానికి ఇది ఒక నిదర్శనం ఏంటంటే ఆ వేవ్ గురించో లేదంటే కనుక Modi downfall, BJP downfall గురించో లేకుంటే 10 years లో ఏం చేశాడో చెప్పకుండా డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా మోదీ తెర మీద తీసుకొచ్చారు ఆప్కి బార్ 400 కి బార్. అంటే అందరినీ మిస్గైడ్ చేసి కేవలం 400 ఫిగర్ బీజేపీ రీచ్ అవుతుంది, తనను తానే బాహుబలిగా ఎక్స్పోజ్ చేసుకోవటం, ఆ అంశాల మీద చుట్టూ తిప్పే ప్రయత్నం చేస్తున్నాడు పొలిటికల్ గా. ఇదంతా ఒక మైండ్ గేమ్ పాలిటిక్స్ లో భాగంగానే 400 కి పార్ అనే నినాదం తెర మీద తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. కానీ ఇవాళ అంటే ఫస్ట్ ఫేజ్ ఎన్నికకి ఇప్పుడు 6 ఫేజులు ముగిసిన తర్వాత 400 కి పార్ అని ఏదైతే నినాదం మోడీ గాని బీజేపీ పరివార్ గాని తీసుకుందో ఇవాళ ఎవరు మాట్లాడినటువంటి పరిస్థితి. వాళ్ళకు వాళ్ళే కాన్ఫిడెన్స్ కోల్పోతున్నారు. 400 కి పార్ అనే నినాదం స్పష్టంగా ఇవాళ ఖచ్చితంగా 400 సీట్లు వస్తాయి అని చెప్పే పరిస్థితి లేదు.
మీకెందుకు అనిపిస్తుంది కాన్ఫిడెన్స్ కోల్పోయింది వాళ్ళు?
లేదు అంటే బీజేపీ స్ట్రాంగ్ గా ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఇవాళ గతంలో పీక్స్ కి అక్కడ బీజేపీ లెవెల్ చేరినటువంటి రాష్ట్రాల్లో ఇవాళ అక్కడ కూడా పోలింగ్ శాతం తక్కువగా నమోదవటం కూడా దానికి ప్రధానంగా ఒక బిగ్ రీజన్ గా చూసుకోవచ్చు. ఎక్కడైతే బీజేపీ హవా ఉందో లేకుంటే మోడీ ఎక్కువ సీట్లు గెయిన్ చేస్తాడని అనిపిస్తుందో రిపోర్ట్స్ చూస్తుంటే, కానీ గ్రౌండ్ రిపోర్ట్స్ కి బయట మాట్లాడుతున్న దానికి కొంత చాలా డిఫరెన్స్ కనిపిస్తా ఉంది, కాంట్రడిక్టరీ ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో కొంత మోడీకి ఖచ్చితంగా నెగిటివ్ ఓటు, సైలెంట్ ఓటు ఇవాళ ఖచ్చితంగా పనిచేస్తుందని మాత్రం స్పష్టంగా 100% షూర్ గా చెప్పొచ్చు.
రాజేష్ గారు, ఒక పని చేస్తాం, let's divide the entire country in 3 parts.
Exact.
ఇంకా చూస్తాం కి బీజేపీ ఎలా పర్ఫామ్ చేసింది 19లో, ఇంకా 2014లో ఏం ఎక్స్పెక్టేషన్స్ ఉన్నది ఒకసారి చూస్తాం.
అంటే సో మీ అంచనా ప్రకారం బీజేపీనే మరొకసారి గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
నాకు అనిపిస్తుంది ఈ రిపోర్ట్స్ నా దగ్గర వస్తుంది, దాంతో అనిపిస్తుంది that they may maintain the status quo, 303, 280, 300, 300 లోపలే అలా వస్తారని. నంబర్స్ చాలా కష్టం చెప్పడానికి, it's a guess game always. Journalist numbers ఎందుకు చెప్తారంటే ఎందుకంటే they want give a kick or ఒక ఇఫోరియా క్రియేట్ చేయాలని చెప్తున్నారు. It's very very difficult to give the numbers, but will try to go.
But BJP నేను అనుకోవటం ఎన్డీఏ అలయన్స్ 250 కూడా క్రాస్ చేయదు అనేది నేను అనుకుంటున్నటువంటి నా యొక్క అంచనా.
రాజేష్ గారు, BJP doesn't need 400. BJP needs only 272 seats to form the government.
ఇక్కడ చిన్న ఇది సార్, 272 Magic figure మనకు కావాలి గవర్నమెంట్ ఫామ్ చేయడానికి. కానీ ఎందుకు 400 టార్గెట్ పెట్టుకున్నారు మోదీ అంటే?
400 టార్గెట్ పెట్టలేదండి అతన్ని. Basically was playing a mind game, narration change చేశారు. మీకు if you want to understand Modi, you have to go back to his time when he was Gujarat chief minister. దాని ముందు కూడా మీరు వెళ్ళాలి. వాళ్ళు ఏం చేస్తారంటే బేసికలీ వాళ్ళు ఏ ఇష్యూస్ ఉంటుంది, ఆ ఇష్యూస్ డైవర్ట్ చాలా ఈజీగా చేస్తారు. 400 చార్ అబ్కి బార్ 400 పార్ they said. దీంతో ఏంటంటే the narration of jobs, the narration of unemployment, jobs, unemployment, price hike అంత సైడ్ లైన్ అయిపోయింది. So everyone was talking, including journalist were talking కి 400 అబ్కి బార్ 400 పార్ అవుతుందా లేదా అని. సో దీంతో ఏంటంటే they have completely success side track successful ఎవరికి ఆల్ నేరేషన్ మీద ఆపోజిషన్కి తీసుకుని వచ్చేసారు.
side track.
ఓకే, సో ఇప్పుడు మీరు అంటారు లేదు ఇప్పుడు వాళ్ళు
కానీ మీరు అంటున్నారు నెరేషన్ అపోజిషన్ ని కూడా ఈ నెరేషన్ లోకి వచ్చారు అని. కానీ నేను అంటున్నాను agenda is fixing by opposition now.
Can you clarify?
Reservation issues కానీ లేదంటే కనుక పొలిటికల్ ఎజెండా గతంలో 2014-19 లో మోడీ ఏదైనా చేస్తే ఇతర అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం, యూపీఏ సంబంధించిన లీడర్స్ కొంత డిఫెండ్ చేసుకున్నారు. కానీ ఇవాళ మోడీ డిఫెండ్ చేసుకోలేకపోతున్నాడేమో వాళ్ళు చేస్తున్న ఆరోపణలు కానీ, నార్త్ లో అగ్నివీర్ ఇష్యూ కానీ, లేకుంటే ఫార్మర్స్ కు సంబంధించిన రైట్స్ విషయంలో కానీ, లేకుంటే ఆ చట్టాలు చేసినటువంటి విధానంలో కానీ, ఇట్లా అనేక అంశాలు burning issues. Manipur issue major గా మాట్లాడితే రీసెంట్ ఇష్యూ మణిపూర్ ఇష్యూ, దాని మీద ఇప్పటిదాకా మోడీ పూర్తిగా స్పందించకపోవటం, దాని మీద విదేశాల్లో కూడా దాని మీద చర్చకు రావటం, ఇట్లాంటి అనేక అంశాలు ఖచ్చితంగా నార్త్ లో ఈసారి బీజేపీకి ఎఫెక్ట్ అవుతుంది అని నేను చెప్తున్నాను.
రాజేష్ గారు, Manipur issue, north east issue, north issue, east issue, south issue, ఈ ఇష్యూస్ ఇండియాలో every issue is a region based issue. So north ఈస్ట్లో ఏం జరుగుతుందో అది సౌత్లో ఎఫెక్ట్ అవుతుందా లేదా, అదే it's a debatable issue. Okay, so let's go back to the number game.
Exactly.
Let's talk about numbers. అప్పుడు మీకు క్లియర్గా ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను నేను. This is my understanding, my study. I can be wrong. See, basically మీరు magic figure is 272, not 400. ఇది మీరు మర్చిపోవద్దు. మోదీ ఏం చెప్పారు, బీజేపీ ఏం చెప్పారు, అది పక్కన పెట్టండి. To form a government you need 272.
Okay, absolutely.
Okay, so as per my study నేను కంట్రీకి త్రీ పార్ట్స్ డివైడ్ చేస్తాను. As per BJP, I'm just talking about BJP. నేను ఇండియా కోసం మాట్లాడుకుంటున్నాను, ఇండియా కోసం మాట్లాడుకుంటున్నాను, ఉట్టి బీజేపీ కోసం మాట్లాడుతున్నాను. So I'm talking about 2019 last elections when BJP got 303 seats.
3.
Okay, so three parts divide చేస్తాను. First part is north.
నార్త్లో నేను నార్త్ ఈస్ట్ సీట్స్ కూడా కొంచెం యాడ్ చేస్తాను, అస్సాం సీట్స్ యాడ్ చేస్తున్నాను దీంట్లో. సో దీంట్లో నార్త్లో లాస్ట్ ఎలక్షన్స్లో 231 సీట్స్ వచ్చింది బీజేపీకి. 231 సీట్స్లో major seats Madhya Pradesh out of 29 28, Maharashtra 23 out of 48, Gujarat 26 out of 26, Rajasthan 24 out of 25, UP 62 out of 80. So ఎంత కలిపితే అస్సాం ఇంకా ఢిల్లీ ఎంత కలిపితే 231 సీట్స్ వచ్చింది. పీపుల్ are saying మహారాష్ట్రలో ఈసారి బీజేపీ పర్ఫార్మెన్స్ బాగుండదు. పీపుల్ are saying యూపీలో ఈసారి పర్ఫార్మెన్స్ బాగుండదు. But if you see the numbers, మహారాష్ట్రలో BJP had only 23 seats out of 48, అంటే they were less than 25 seats. So as per reports, as per my information, దీనికన్నా ఎక్కువ తగ్గుదాలు.
సో దానికి యాజ్ it is గా రిటైన్ చేసుకున్నారు.
యాజ్ రిటర్న్ చేస్తారు అలాగే అనిపిస్తాను రిపోర్ట్స్ అకార్డింగ్ టు. సో దీనికి పక్కన పెట్టండి. Gujarat, they may lose 1 or 2 seats. So this also status quo. Rajasthan debatable, 24 seats వచ్చింది. దీంట్లో అనుకోండి 4-5 కూడా పోతే it is also nearly 20. యూపీలో పీపుల్ ఫర్గెట్, యూపీలో 80 సీట్స్లో 2014లో వేవ్లో Congress బీజేపీకి 72 సీట్స్ వచ్చింది. 2019లో BJP lost 12 seats, alliance పట్టుకొని 62-64 సీట్స్ వచ్చింది. So they are already 18 down, -18లో ఉన్నారు. దీంట్లో వర్స్ట్ పర్ఫార్మెన్స్ చేస్తే కూడా వాళ్ళు 58-62 మధ్యనే ఉంటారు. So this also status quo. Okay, Madhya Pradesh they may lose 3-4 seats. So 25, this also nearly, అంటే 231 సీట్స్లో if బీజేపీకి ఇండియా ఇంకా Congress ఇంకా India alliance have to defeat, they have to win, they have to take away minimum 50 to 60 seats from here.
So 25 you can take. North నుంచి.
North అంటే north, central as well as some seats in north east. So 231 సీట్స్లో India Congress and India alliance have to snatch 50 to 60 seats from north. Then only they can put BJP in a back foot. So this is north. Then South BJP 129 plus 1 Puducherry, 130 seats ఉన్నాయండి.
About south?
130 సీట్స్లో బీజేపీకి 29 సీట్స్ వచ్చింది. కర్ణాటకలో 25, తెలంగాణలో 4.
Okay, so I'm not adding 2 seats of one seat of JDS and one seat of independent. Sumalatha గెలిచింది అక్కడ మండలాన్ని, అక్కడ నుంచి కర్ణాటకలో. సో 25 seats, 29 seats.
కానీ కర్ణాటకలో రేవణ్ణ ఎఫెక్ట్ ఉంటుంది అంటున్నారు బీజేపీ చాలా డ్రాస్టిక్ గా పడిపోయింది.
Karnataka ప్రజల రేవణ్ణ ఎఫెక్ట్ నాకు అనిపించుకుంటాను, ప్రజల రేవణ్ణ ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లో 3 సీట్స్ జేడిఎస్ ఎత్ కాంటెస్ట్ చేసింది, ఇంక్లూడింగ్ ప్రజ్వల్ రేవన్న. దాని తర్వాత సెకండ్ ఫేజ్ ముందు they brought this issue. And Prajwal Revanna is not a new issue, ఒక కొత్త ఇష్యూ ఎవరికి తెలీదు. సెక్స్ స్కాండల్ బయటకు వచ్చింది, సెక్స్ టేప్ బయట వచ్చింది,
బట్ బెంగళూరులో అది common, 600 every time ఎవరో
everyone knows. So I don't think it will be big impact. But last ఎలక్షన్లో, జస్ట్ కన్క్లూడింగ్ ఎలక్షన్లో Congress గెలిచింది, దానికోసం they will have a little impact and they will have a dent. But ఆ డెంట్ నాకు అనిపించుకుంటాను చాలా పెద్ద డెంట్ అవుతుంది. So their existing 25 seats, 5 to 8 seats పోతుంది. 5 to seats ఇక్కడ పోతే I believe కి తెలంగాణ అండ్ ఆంధ్ర, తెలంగాణ అండ్ ఆంధ్రాలో ఈ లాస్ ఆఫ్ కర్ణాటక ఈ రెండు స్టేట్స్ గెయిన్ చేస్తుంది.
కానీ తెలంగాణలో Congress వేవ్ ఉంది, almost 12 to 13 seats,
కాదు, no, I'm not talking about Congress, I'm talking BJP. బీజేపీకి 4 సీట్స్ ఉన్నాయి. బీజేపీ ఇంకా Congress కి, Congress had only 3 seats. Congress if gains in Telangana 3 to 5, 6, 7, 8, 9 వెళ్తుంది. అప్పుడు కూడా they have chance of getting 5, 6, 7 BJP.
5 to 6 confirm BJP తెలంగాణలో వస్తుంది
So 6 అంటే కూడా 2 seats more than last election. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్స్పెక్ట్ చేస్తాను బీజేపీ గెయిన్ చేస్తుంది. సో నాకు అనిపిస్తుంది కి కర్ణాటకలో ఏ లాస్ అవుతుంది, ఆ లాస్ తెలంగాణ ఇంకా Andhra will make up. So status quo might maintain for BJP from south 29.
first from south,
So the main game of BJP is 3.
West Bengal, Bihar, Orissa,
The third part అన్నాను కదా మీకు, 3 అన్నాను నేను, ఒకటి నార్త్, ఒకటి south, ఒకటి this thing.
exact south region.
ఈ 3లో according to my reports, according to the friends who have spoken in Bihar and Bengal and Odisha, Bengal, Bihar, Odisha, దీంట్లో BJP will perform better than 2019. Better ఎందుకంటే వాళ్ళు చాలా బాగా పర్ఫామ్ చేశారు TMC in assembly. Despite that BJP could get 18 seats out of 42. బీహార్లో JDS కలిసిపోయారు. So I'm not adding JDS, I'm putting BJP only. 40లో 17 seats వచ్చింది.
కానీ బీహార్లో నితీష్ కుమార్ వల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది బీజేపీకి అనేది పెద్ద ఎత్తున ఉన్నటువంటి చర్చ.
సో డిఫరెన్స్ చూడండి కూడా మీరు, 23 సీట్స్ డిఫరెన్స్ ఉన్నది. Already BJP is less 23 compare to 40 17.
ఇంకా పడిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు.
Okay, let's go as per your assumption. ఇంకా పడిపోతే 4-5 సీట్స్ పడిపోయింది అనుకోండి.
నేనేమంటానంటే నా దగ్గర ఏ రిపోర్ట్స్ ఉన్నాయి కి ఒడిస్సాలో 8 ఉన్నాయి 21లో. So here they are going to perform, they might perform better, here they might perform better. So ఈ సీట్స్ will
కానీ వెస్ట్ బెంగాల్లో కూడా మమతా వల్ల కొంచెం లూజ్ అవుతుంది బీజేపీ.
లేదండి, చాలా లేదు లేదు లేదు. BJP has gained tremendously in West Bengal. ఇండియాలో the two places where BJP is doing better is West Bengal and Telangana, two states. So 18లో if they gain 2-3 seats also, and బీహార్లో యాజ్ పర్ మీరు అంటున్నారు జేడిఎస్ డెంట్ ఉంటుంది, సో అప్పుడు అనుకో 2-3 సీట్స్ ఇక్కడ పోయింది, మ్యాచ్ అయిపోయింది.
మహారాష్ట్రలో కూడా
No, I'll come back to Maharashtra. So ఒడిస్సాలో గెయిన్ అవుతుంది అంటే టెక్నికలీ దీనికి యాడ్ చేయండి మీరు 35 + 8,
43.
43 seats. So 43 seats 2019లో ఉన్నది. యాజ్ పర్ my information 43 నుంచి 50 సీట్స్ వరకు వెళ్తుంది.
సో ఈ రీజన్లో కూడా ఐకే ఉంది బీజేపీ.
సో ఈ హైక్ ఉన్నది ఈ region and south region. If because as per poll surveys అంతా తమిళనాడు ఇంకా కేరళలో 0 అంటున్నది. If they open some seats there, 1 or 2 seats, like కోయంబత్తూర్లో ఒక ఛాన్స్ ఉన్నది, తిరువనంతపురంలో ఒక ఛాన్స్ ఉన్నది, చేస్తే if they get here, అంటే మీరు అన్నారు ఇక్కడ JDS, but I have a different opinion.
1 or 2.
So opinion means I will not say you're wrong, but I differ from your opinion. నాకు అనిపిస్తుంది 3 ప్లేసెస్లో BJP is going to get much more than what they got in 2019. If BJP gets more than 2019 share here, then the tally will not come down from 303. Okay, ఇప్పుడే let's go to Maharashtra. మహారాష్ట్రలో మీరు అంటున్నారు చాలా సిచ్యువేషన్ బాగలేదు బీజేపీ, because BJP ఎన్సీపీకి డివైడ్ చేసింది, శివసేనకి డివైడ్ చేసింది.
ఎగ్జాక్ట్.
బట్ my opinion ఏంటంటే మహారాష్ట్రలో BJP is already down half. 48లో 23 seats ఉన్నాయి ఒకటి బీజేపీకి. So whatever war will happen will happen in NCP group, split group, ఇంకా Shiv Sena split group. So NDA seats effect అవ్వచ్చు, బీజేపీ సీట్స్ నాకు అనిపించకుండా ఎఫెక్ట్ అవుతుందని. So if you go to this calculation, so మీరు నాకు చెప్పండి, మీకు ఎలా కనిపిస్తుంది Congress ఇంకా India will snatch 50 to 60 seats from?
నేను నా దగ్గర ఉన్న ఫిగర్స్ మీకు చెప్తాను.
Okay
మీరు అన్నారు బీహార్లో, Bihar India will win 23 seats and Uttarakhand will speak.
okay
Kerala India will win 7 seats out of 20, Congress plus alliance.
okay
Tamil Nadu will get 39 south from south. Karnataka 20 seats.
ఇది debatable. According to me it is debatable. No, it's okay, it's debatable.
And Andhra Pradesh okay 1 or 2 or no, only one Sharmila will have going to win.
Yeah,
And Odisha 9 seats and Maharashtra 38 seats India will get here from here. And Madhya Pradesh also 14 seats. And one more thing you talk will speak about UP. UP you get 37 seats and Rajasthan also 10 seats from here.
37 seats యూపీలో మీరు ఇస్తున్నారు కదా, 37 అంటే 43 సీట్స్ బీజేపీకి.
అంటే ఇక్కడ ఇండియా కూటమి ఎక్కువ స్కోర్ చేయలేకపోయినా ఇంకా రిమైనింగ్ స్టేట్స్ లో కవర్ అవుతుంది అనేది my assumption.
చూడండి, means I won't say you are wrong, okay, but I think this the wishful thinking. ఒక విష్ఫుల్ థింకింగ్ లాగా అనిపించింది నాకు. But I will not say you're wrong, ఎందుకంటే it's me opinion. I may differ from your opinion. చూడండి, ఈ ఎలక్షన్
But నేను అనుకుంటున్న ఫిగర్ ప్రకారం sir, India will get 323 seats from entire alliance parties 156 and Congress will 170, near by 170.
Congress 170 అంటే 52 నుంచి 176 అంటున్నారు మీరు.
170 exactly. 176 Congress individual and alliance parties 156, totally 332, 330 near by India will win, form government in 2024.
Okay, ఒక మాట చెప్పండి కి మీరు అంటున్నారు కి పాపులారిటీ తగ్గిపోయింది నరేంద్ర మోదీది. నరేంద్ర మోదీ చూడండి, I agree in certain parts. Modi issue, Modi government performance మీద people are discontent, people are dissatisfied, people are not happy. But one thing is missing which నాకు అనిపిస్తుంది అందుకే it will save Modi and BJP is they are not angry with Modi. ఆ యాంగర్ మీకు కనిపించుకుంటుంది అంతే.
కానీ బయట నుంచి చూసే వాళ్ళకి సార్ అందరూ ఏమనుకుంటారంటే సేమ్ గతంలో తెలంగాణ ఎలక్షన్స్ ఎగ్జాంపుల్ తీసుకుంటే KCR మీద కూడా సేమ్ అందరూ అట్లే అంటుండే. అంటే KCR ఏదో చేసేస్తాడు, అపర చాణక్యుడు, ఖచ్చితంగా కూడా పోల్ ఇట్లా మారిపోతుంది, no one can defeat KCR, ఇట్లా చాలా లైన్స్ ఉండే అప్పట్లో. కానీ సీన్ కట్ చేస్తే రేవంత్ రెడ్డి ఇక్కడ స్కోర్ చేశాడు, గవర్నమెంట్ ఫామ్ అయింది. సేమ్ సిచ్యువేషన్ మోడీని ఏదో ఎక్కువ ఓవర్ థింక్ చేసి ఇప్పటికి కూడా మోడీ డిమాండ్ చేసిన తర్వాత, లేదంటే జిఎస్టీ తర్వాత, ఇన్ని ఇష్యూస్ తర్వాత, మణిపూర్ అండ్ ఫార్మర్స్ లా చాలా ఇష్యూస్ తర్వాత ఇవాళ కొంత ఖచ్చితంగా కూడా బీజేపీకి అంత పాజిటివ్ మూవ్, పాజిటివ్ ఓట్ పడదేమో నేషనల్ వైడ్ అనేది స్పష్టంగా చాలా రిపోర్ట్స్, ground reports ఉన్నాయి.
See, I agree కదా, I agree there is a decline, there is a drop in BJP and Modi's brand.
And even including RSS also, they are not supporting to BJP heartfully.
See, this is debatable, ఎందుకంటే ఆర్ఎస్ఎస్ నాగ్పూర్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఎలా చేస్తుంది, ఎలా పనిచేస్తుంది అది మాకు తెలీదు. My opinion is little different from your. నేనేమంటున్నానంటే discontent ఉన్నది, డిస్సాటిస్ఫాక్షన్ ఉన్నది, యాంగర్ లేదు. ఆ anger, coming back to your point, though Assembly elections are fought in a different context, Lok Sabha elections for different. దీని ఇద్దరికి మేము మిక్స్ చేయలేము. బట్ మీరేమంటున్నారంటే KCR మీద ఇలా ఒపీనియన్ ఉన్నది, బట్ అతను ఓడిపోయారు, రేవంత్ రెడ్డి గారు వచ్చి ఓడిపించేసారు. బట్ KCR మీద ఒక యాంగర్ ఉన్నది, డిస్కంటెంట్ ఉన్నది, డిస్ప్లెజర్ ఉన్నది, ఒక యాంగర్ ఉన్నది. ఆ anger not only on KCR, the anger was on 30 to 39 MLAs పైన యాంగర్ ఉన్నది. I'm not seeing that anger on Modi. So నా ఒపీనియన్లో that anger వచ్చి ఉంటే ఈ number I would have believe. But I think what has happened in this election is that before the elections one sided అనిపించింది కి అబ్ కీ బార్ మోదీ, 400 పార్ మోదీ,
కానీ అబ్కి బార్ 400 కి బార్, అబ్కి బార్ మోదీ కా సర్కార్.
మోదీ సర్కార్.
కానీ మోదీ సర్కార్కే మోదీ గ్యారంటీ మీద వాల్యూ. ఎందుకంటే రీసెంట్లీ ఆప్ ఇష్యూ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఆప్ అరెస్ట్ తర్వాత కూడా ఈక్వేషన్స్ నేషనల్ వైడ్ మారినాయి. అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ తర్వాత ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ ఏజ్ ఈక్వేషన్స్ మాట్లాడారు. బీజేపీలో ఒక 77 are 78 ఏదో ఈక్వేషన్ ఉంది. ఆ ఈక్వేషన్ ప్రకారం మోడీకి కూడా ఏజ్ దగ్గర అవుతుంది, ఆయన పక్కన పెడతారనే ఒక అంశం ఉంది.
లేదు, see this is no,
మోదీకే మోదీ గ్యారంటీ లేదనే ఒక పాయింట్ రైజ్ అవుతుంది.
లేదు లేదు, ఇది this is a political statement. BJP constitution, BJP backdrop లో మీరు చూస్తే ఎక్కడ కూడా ఏజ్ మీరు మాట్లాడుతున్నారు కదా, 75 ఇయర్స్ తర్వాత మోదీ ఉంటారా ఉండరు, ఎందుకంటే మోదీ చెప్పే 75 ఇయర్స్ తర్వాత అందరు వెళ్ళిపోవాలి. బట్ బీజేపీ చట్టంలో ఇది లేదు 75. So this is what Kejriwal is saying. Kejriwal doesn't know what BJP's history, BJP has to do. That BJP will do. So that doesn't, it will not reflect in the elections. అది నాకు అనిపిస్తుంది. But it will be very good election because for the after 2014 and 19, opposition could give a fight to the BJP. And
కానీ ఒకటే ఒక ఇష్యూ నేను అబ్జర్వ్ చేసింది బయట ప్రజలు టాక్ ఏంటంటే, ఇండియా కూటమి నుంచి పిఎం క్యాండిడేట్ ఎవరు అనేది మెయిన్ రీజన్. ఇవాళ అక్కడే కొంచెం బ్యాక్ స్టెప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
see, అక్కడే కాదు, కొంచెం బ్యాక్ స్టెప్ కాదండి. ఏంటంటే when see there is a literate class, there is a rural class, there is a urban class, there is a youth, there is women, అందరూ ఓటర్స్ ఉన్నారు. ఒక మెసేజ్ బీజేపీ సక్సెస్ఫుల్గా కింద నుండి పంపించింది ఏంటంటే, who is, if not Modi, who is the PM candidate?
PM candidate.
అక్కడ నాకు అనిపిస్తుంది Congress and Indian alliance fail అయింది. If they could have kept Rahul Gandhi or anyone, the battle would have been more strong.
అది నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను ఆ పాయింట్ వద్ద. కానీ ఇప్పుడు మోదీకి రాహుల్ అనుకుంటే కొంత రాహుల్ని కూడా నెక్స్ట్ పిఎం రేస్ లో చూస్తున్నారేమో ప్రజలు అని అనుకుంటున్నాను నేనైతే.
ఇంకా చూడలేదు, ఎందుకంటే this is not a Congress battle, this is India battle. అంటే Congress తోని చాలా అలయన్స్ ఉన్నారు, సమాజ్వాదీ పార్టీ ఉన్నది, టీఎంసీ ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, ఇంకా అందరు ఉన్నారు అక్కడ.
అంటే ఇక్కడ ఇంకొక ఈక్వేషన్, ఖర్గే కూడా పిఎం అవ్వచ్చు, ప్రియాంక గాంధీ పోర్ట్రే అవుతున్నారు, ఇప్పుడు మళ్ళీ తెర మీదకి వస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ ఈక్వేషన్ వస్తున్నాయి. బట్ నెంబర్ ఫిగర్ వచ్చిన తర్వాత జూన్ 4th clarity figures వచ్చిన తర్వాత then only India will decide that PM candidate.
కాదు, ఈ పేరు ఖర్గే పేరు, but it be very good battle అండి, ఎందుకంటే ఒకే ఫేజ్ ఇంకా మిగిలి ఉన్నది. నాకు అనిపిస్తుంది, I strongly feel కి if Congress and India alliance can snatch that 50 to 60 numbers మేము చూపించాను కదా, అది నార్త్ నుంచి, నార్త్ ఇంకా నార్త్ ఈస్ట్ సెంట్రల్ ఇండియా నుంచి 50 to 60 seats, if they can get that seats. Okay, ఈ 231 సీట్స్లో, which is 2019 seats బీజేపీది, north, north east and central India నుంచి, దీని నుంచి if Congress can get 50 to 60, Congress or India alliance can get 50 to 60 seats.
కానీ ఇక్కడ గెయిన్ అయ్యే బదులు పంజాబ్, హర్యానా, ఢిల్లీ ఇక్కడ Congress గెయిన్ అవుతుందని నేను
కాదు, పంజాబ్, హర్యానా ఈ అంతా కూడా ఇంక్లూడ్ చేశానండి 2031లో.
సో ఈ స్టేట్స్ అంటే ఇక్కడ పికప్ అవ్వకపోయినా ఈ స్టేట్స్ లో Congress ఇండియా కూటమి
నేనేమంటానంటే 50 కాదు కాదు, మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, if they are winning, they snatching అంటే లాగేసుకుంటాను 50-60 సీట్స్, ఇక్కడ ఇంక్రీజ్ అవ్వకూడదు, ఇక్కడ ఇంక్రీజ్ అవ్వకూడదు. అనుకోండి ఇక్కడ 50 సీట్స్ లాగేసుకున్నారు and here they have BJP gets 30 seats, then the difference will be only 20 seats. So 20 seats and 303లో 20 seats అంటే 283 seats. They will form the government. Congress and India alliance have to ensure they snatch 50 to 60 seats from north, and they don't allow BJP to get any more seats than 29 in south and any more seats from 18 from Bengal, 17 from Bihar, 8. ఈ status quo maintain చేస్తే there is a chance of Congress and India alliance to give a fight to BJP. If they do not succeed in this, the game will be very tough for them. ఇది నా క్యాల్కులేషన్ అండి.
కానీ ఇక్కడ బీజేపీ ఇండివిజువల్ గా ఎన్ని గెలుస్తుంది దాని మీదే ఇవాళ పీఎం మోదీయా లేకుంటే ఇంకెవరైనా తెర మీదకి వచ్చే అవకాశం ఉందనే చర్చలు కూడా ఉన్నాయి.
ఇది BJP numbers. లేదండి, this numbers are only BJP numbers. I'm not giving you NDA numbers. ఎందుకంటే 303 is not NDA number, it is BJP's number, because 353 is NDA number.
BJP India. But నేను అనుకుంటున్నాను 260 270 క్రాస్ అవ్వదు ఎన్డీఏ అని.
Rajesh గారు, 270 క్రాస్ చేస్తే కూడా ఉట్టి రెండు సీట్లు కావాలి, 272. Please remember 400. ఇప్పుడు కూడా మేము డిస్కషన్ చేయనప్పుడు మా మైండ్లో ఒకటే ఉన్నది, 400. 400 is not the number. The number is 272.
72.
Even if BJP gets 230, 240 అనుకోండి, if BJP gets 230, 240, if they lose 29 from here, 35 from here, 70-80 seats loss అవుతే 230 కూడా వస్తే వాళ్ళకి ఎన్డీఏతోని they can form the government. BJP, India, Congress and India alliance have to do very strongly to see that BJP doesn't get more than 150 seats in north and central, north and northeast. And ఇక్కడ బెంగాల్, బీహార్, ఒడిస్సా అండ్ సౌత్ లో ఒక సీట్ కూడా వాళ్ళకి ఎక్స్ట్రా రాకూడదు.
కానీ ఇది చెప్పండి నాకు క్లారిటీ, మ్యానిపులేషన్స్ ఏమి జరగకుండానే బీజేపీ వచ్చే అవకాశం. ఎందుకంటే ఇవాళ పౌర సంఘాలన్నీ కూడా కొంచెం డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నాయి, ఎలక్షన్ పోలింగ్ మీద డౌట్స్ రైజ్ చేస్తున్నారు, కౌంటింగ్ మీద కొంత రైజ్ చేస్తున్నారు, ఈసీ చాలా free and fair election జరగాలని కోరుకుంటున్నారు.
మ్యానిపులేషన్ అంటే ఏంటి?
ఇది అవుతుందా లేదంటే కనుక కౌంటింగ్ లో కూడా కొంచెం గోల్మాల్ ఏమైనా అయ్యే అవకాశాలు, ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయి?
చూడండి, when you win a battle, for example Karnataka గెలిచింది Congress, సో వాళ్ళు చెప్పారు ఈవీఎం అంతా బాగున్నది. ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఓడిపోయింది. సో సార్ ఈవీఎంలో it's a debatable issue, దీంట్లో ఎవరేం చెప్పలేరు. ఎందుకంటే until unless you get a relevant documents, relevant proof.
Technical
It's here simple అండి, arithmetics, it's simple calculation.
అంటే బయట చాలా మంది ఉన్నటువంటి చర్చ
బయట చాలా మాట్లాడతారండి, బయట ఏమైనా there is a split, Modi or anti Modi, there is two things.
anti Modi.
Okay, so whatever you say, people will say no no no, Modi రారని. Modi వస్తారా లేదా is not a question. The question is that will BJP get 272 or not? 272కి ఆపాలంటే, BJP ఇంకా ఎన్డీఏకి ఆపాలంటే, Congress ఇంకా India alliance north, central and north east మూడు ప్లేస్లో, అంటే నార్త్ పెట్టుకున్నాను, దీంట్లో 50 to 60 seats they have to snatch from BJP and ensure సౌత్లో ఇంక్రీజ్ అవ్వకూడదు, and they have to ensure Bengal, Bihar ఇంకా ఒడిశా, దీనికి ఒక క్లస్టర్లో పెట్టింది. ఎందుకంటే there are reports that BJP will might perform better in this states. ఈ స్టేట్లో బీజేపీ పర్ఫార్మెన్స్ ఉండకూడదు. Then only they can stop Modi and BJP from getting the magic number of 272.
Okay, చూద్దాం సార్ June 4 ఏం జరుగుతుందో. Thank you so much joining with.
Thank you Ramesh.
So ఇది దినేష్ ఆకుల గారితో ఎక్స్క్లూజివ్ గా ఏం జరగబోతుంది June 4 number game, what's going on happening and NDA or India. So మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. For more videos please watch hashtag U.